సార్ మన ఉంటదు మహారాష్ట్రలో ఇది నా తల్లి రిటైర్డ్ పోస్టర్ సూపర్ నైన్ ఇవాళ పుట్టినరోజు ఆయనకి ఏజ్ ఇవాళ నైన్టీ నైన్ స్టార్ట్ అవుతుంది ప్రతి సంవత్సరం అన్నాములై వచ్చి ఫిరి ప్రదక్షన్ నడుస్తూనే చేస్తారు ఈ సంవత్సరము నిన్న ఈవినింగ్ ఆరున్నరల స్టార్ట్ చేసి ఏడున్నరకి లోపల వచ్చేసామండి పద్నాలుగు కిలోమీటర్కి టోటల్ థర్టీ అవర్స్ తీసుకున్నారు ఏ జ్ కూడా నడుస్తారు కానీ కొంచెం మెల్లిగా నడుస్తారండి అన్ని దేవుడి దయా రమణ భగవాన్ దయా అంతరం మనకు సహాయం ఏం చేస్తారు ప్రదక్షిణ మీరు చేశారంటే మీకు లైఫ్లో ఏ ప్రాబ్లము రాదు అంట రమణ మహర్షి చెప్తున్నారు మనం చెప్పలేదు రమణ మహర్షి పౌర్ణమి మీద మాత్రం చెయ్యాలా అలా ఏమి కండిషన్ లేవు ఎప్పుడు చేయొచ్చు అన్ని రోజులు చేయొచ్చు గ్రీన్ ప్రదక్షిణం అందుకే నా రిక్వెస్ట్ ఎప్పుడు మీకు టైం దొరుకుతుందో అన్నామలై వచ్చేసారంట ఒక్క గ్రీన్ ప్రదక్షణం ప్లీజ్ చేయొచ్చు ప్రాబ్లమ్ కాకుండా ఇప్పుడు బాగానే ఉన్నారు తొంభై తొమ్మిది ఏజ్ మంచితనంగా చేస్తారు

ఆవిడ ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు గిరిప్రదర్శి చేయడం అలవాటు అందా ఇప్పుడు అమ్మ తొంభై తొమ్మిదో సంవత్సరాన్ని అడుగుపెట్టారు ఈ తొంభై తొమ్మిదో సంవత్సరం కూడా గిరిప్రదర్శి నిన్న సాయంత్రం స్టార్ట్ రాజేసి ఈరోజు ఏడున్నర వరకు బుక్ చేసుకుని వచ్చారు కానీ ఇలాంటి అమ్మ గిరిపదన చేస్తున్నప్పుడు అలాంటి దర్శనం చేయలేకపోతున్నాం అనేది ఒక మీరు తెలుసుకోవాల్సిన విషయం అందరం కూడా ఈ అమ్మని ఆ తీసుకుని తీసుకుని మనందరూ కూడా గిరిప్రదక్షిణ చేసి స్వామివారికి దయా కృపా కటాక్షాలు మనందరం పొందుతామని స్వామివారికి మనం కొంచెం పాజిటివ్ రాకలుతామని మీ అందరికి కూడా ఈ యొక్క వీడియో రూపంలో నేను తెలియజేస్తున్నాను మీ అమ్మ గిరిపేక్షం చేసి వచ్చినందుకు ఈ అమ్మకు ముందుగా ఆ పరమేశ్వరుడు శక్తి ఇచ్చినందుకు స్వామివారికి నా ప్రత్యత తెలియజేస్తున్నాను